Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.
ధ్యానం అంటే శరీరం ఏమాత్రం కదలికలు ఉండకూడదు, మనసు కూడా అటు ఇటు పోకుండా నిశ్చల స్థితిలో ఉండాలి. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. శరీరం కదలకూడదు, మనసు కదలకూడదు. అప్పుడు శక్తి మన లోపలికి పోతుంది. మీ లోపల ఉండే ఆ నాడి మండలంలో ఉన్న ఆ జబ్బులు, షుగర్ కానీ, బీపీ కానీ, తలనొప్పి కానీ, మైగ్రేన్ కానీ, ఇట్లా మనకు శారీరకంగా మానసికంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ వల్ల పోతాయి ధ్యానం చేస్తే. కాకపోతే చిన్న జబ్బు తక్కువ టైంలో తగ్గిపోతుంది. బీపీ, షుగర్ కానీ లేదంటే క్యాన్సర్ ఉంటే ఎక్కువసేపు ధ్యానం చేయాల్సి వస్తుంది. ఈ వల్ల మీరు గమనించుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రం కంపల్సరీ ధ్యానం చేసుకోవాలి. గదిని చీకటిగా చేసుకొని ఏదో సంగీతం పెట్టుకొని చక్కగా కూర్చొని మీరు చేయవలసినంత సేపు చేసిన తర్వాత చేతులు మెల్లగా తీసి కళ్ళపైన పెట్టుకొని నెమ్మదిగా చేతులు తీసుకొని మన పని మనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం నుంచి ముక్తి వస్తుంది. ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం వలన ముక్తి. ముక్తి అంటే దుఃఖం నుంచి విడుదలవుతాం. మానవునికి మూడు రకాల దుఃఖాలు ఉంటాయి. శారీరక దుఃఖం అంటే జబ్బులు వస్తాయేమో, నాకు క్యాన్సర్ వచ్చింది, బీపీ వచ్చింది అనే భయం ఉంటుందంట మనిషికి, మానవునికి. రెండవది వృద్ధాప్యం, ముసలితనం వస్తుందేమో అని భయపడతాడు. మూడవది చనిపోతానేమో అనే భయం ఉంటుంది. ఈ మూడు రకాల దుఃఖాలు మనల్ని చాలా సఫర్ చేస్తాయి, బాధ పెడుతుంటాయి. ధ్యానం చేస్తే ఈ మూడు రకాల దుఃఖం నుంచి మనం బయటపడతాం. ఎట్లా పడతామో చూద్దాం. శరీరానికి జబ్బు వచ్చినప్పుడు ధ్యానం సపోర్ట్ తీసుకొని మనం ప్రతిరోజు ధ్యానం చేస్తే మీకు చాలా మటుకు రోగాలన్నీ అదుపులోకి వస్తాయి. మీ జబ్బు తగ్గించుకునే తత్వం మీ లోపల ఏర్పడుతుంది. నీకు భయం ఉండదు, ఇంకా జబ్బు వచ్చింది కదా అని భయం ఉండదు. ఎందుకంటే నీ దగ్గర ధ్యానం అనే ఒక అస్త్రం ఉంది. ధ్యానము మీకు నేర్పించినాం కాబట్టి మీరు దాన్ని చక్కగా రోజు చేసుకుంటారు. చేసుకొని జబ్బు తగ్గించుకుంటాం అనే ధైర్యం ఉంటుంది. రెండోది ముసలితనం వస్తుందేమన్న భయం కూడా పోతుంది. ఎందుకు? మీ దగ్గర శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ముసలితనంలో మీకు meditation చాలా సపోర్ట్ చేస్తుంది. వృద్ధాప్యం వచ్చినాక తొందరగా చనిపోయి ఉంటే బాగుండే, ఇంకా చాలు జీవితం అనిపిస్తుంది మానవుని. నన్ను పట్టించుకుంటారో లేదా ఇంట్లో, నా జీవితం ఎట్లా అవుతుందో ఏమో అనే భయం ఉంటుందన్నమాట ముసలితనం అయినాక. ధ్యానం చేస్తే మీకు బాగా సపోర్ట్ చేస్తుంది. meditation చేసి మీ లోపల అపారమైన శక్తి ఉంటుంది కాబట్టి మీకు మైండ్ పవర్ ఉంటుంది, మానసిక దృఢత్వం ఉంటుంది కాబట్టి ముసలితనం వచ్చినాక భయం ఉండదు.
మూడోది, చనిపోతానేమో అనే భయము అనే అది కూడా పోతుంది. ఎట్లా పోతుంది? మనం ఎవరు చనిపోతలేము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం చనిపోము. ఎందుకు అంటే మనం శరీరం కాం, మనం మనసు కాం, మనం లోపల దీన్ని నడిపించే ఒక శక్తి స్వరూపం ఉంది. దాన్ని ఆత్మ అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, లేకుంటే శక్తి అనొచ్చు, స్పిరిట్ అనొచ్చు, ఒక భగవంతుడి నుంచి వచ్చిన ఒక అంశాత్మ అనొచ్చు. ఇట్లా ఏ పేరు పెట్టి పిలిచినా ఒకటే, కానీ ఉన్నది శక్తి స్వరూపం లోపల. ఆ శక్తి మనం శరీరం కాము. ఇన్ని రోజులు శరీరమే అనుకొని మనం ఎన్నో జీవితాంతం శరీరం మీదనే దృష్టి పెట్టి ఇంకా ఏం లేదు శరీరమే చచ్చిపోతే ఇంకా మనం ఉండనే ఉండం, ఆ ఉన్న రోజులు ఏదో కమ్మగా పుల్లగా తిని జీవితం గడిపితే అయిపోతుంది, ఇంకా మనం ఉండనే ఉండం, చనిపోతాం ఇంకా అని భ్రమ పోతుంది. నిజంగా మనం చనిపోం, ఏ జీవి చచ్చిపోతలేదు సృష్టిలో. ఒక శరీరం తీసుకొని అవసరం ఉన్న రోజులు వాడుకొని, మీరు ఎవరు లేవు, ఇక్కడ కెమెరా ఉంది, దయచేసి లేవద్దు, ఇది బ్యాడ్ హ్యాబిట్. ఇది చనిపోతామనే భయం కూడా ఉండదు. నేనేం చెప్పాను? మూడు రకాల దుఃఖాలు చెప్పండి. ఎటు ఎటు దుఃఖాలు, దేని దేనికి భయపడతాం మనం? ఫస్ట్ ఒకటి ఏంది చెప్పండి, ఇంకా రెండు, ఇంకా భూమి మీద రోగాలు లేని మనిషే లేడు. మీరు ఎందుకో రోగం గురించి మర్చిపోవడము ఎందుకు మర్చిపోతున్నారు? అంటే మీకు రోగాలు లేవా? పుట్టినప్పుడు జబ్బే రాలేదా? మరి ఎందుకు మీరు లేనట్టు నటిస్తున్నారు? మాకు రోగాలు లేవు సార్, అసలు రోగం అనేది మాకు తెలియదు అన్నట్లు. నేనేం చెప్పినా, నేను చెప్పే ప్రతి మాట బాగా వినండి. మీరు ధ్యాస ఇక్కడ పెట్టండి, ఇంటి దగ్గర పెట్టకండి. ఇది మూతల డోర్ లోపలికి వచ్చినాం అనుకో, ఇక్కడనే ఉండాలి మనసు, ఎక్కడ పోకూడదు. అట్లా మీకు చాలా లాభం ఉంటుంది. ఆ లాభం తర్వాత తెలుస్తుంది మీకు. రోగం వస్తుంది మనిషికి, రోగం లేని మనిషి నాకు ఇంతవరకు కనవడలే భూలోకంలో. రెండోది, ముసలిగా కాని మనిషి కూడా లేడు, తప్పక ముసలితనం వస్తుంది. నేను చూస్తున్నా కదా, నా కళ్ళ ముందనే ముసలిగా చచ్చిపోయారు వాళ్ళు. వృద్ధాప్యం వచ్చే ఎంటికలు ఊసిపోయినాయి, పండ్లు ఊసిపోయినాయి, కళ్ళు కనబడకుండా కట్ట పట్టుకొని నడిచి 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 ముసలి చచ్చిపోయారు. రెండోది ఏంది? ముసలితనం అయిపోయినాక చనిపోతానేమనే భయం ఉంటుంది. ఆ భయం కూడా ధ్యానం ద్వారా పోగొట్టుకోవచ్చు. ధ్యానం వలన సంకల్ప శక్తి పెరుగుతుంది మీకు. సపోజ్ మీకు షుగరో బీపో మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అనుకుందాం. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు టెస్టులు చేసినాక మీకు డాక్టర్ ఏం చెప్తాడు? నీకు షుగర్ ఉంది, బీపీ ఉంది, లేకుంటే ఏదో జబ్బు ఉన్నట్లు ఆ రిపోర్ట్ చూసి చెప్తాడు. చెప్పినప్పుడు మీరు దాన్ని బాగా గమనించి బాగా విని ఇంటికి వస్తారు. వచ్చినాక నాకు ఈ జబ్బు ఉందంట అని మీరు పదే పదే ఆలోచించినప్పుడు ఆ ఆలోచన, ఆ డాక్టర్ చెప్పిన మాటలు మీ బుర్రల బలంగా లోపలికి వెళ్ళి మీరు దాని గురించే రోజు ఆలోచిస్తుంటే, మందికి చెప్తుంటే ఆ జబ్బు పెరిగి పెద్దగై మహావృక్షమై జీవితాంతం కొనసాగుతుంది. మోకాళ్ళ నొప్పులు వస్తే ఏం చేస్తారు మీరంటే, నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, దవాఖానకు పోవాలి అనే ఫీలింగ్ ఎప్పుడైతే మీ మనసులో గాఢంగా ఉందో అది మీ జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది మోకాళ్ళ నొప్పి. మీరు ఎప్పుడైతే మైండ్లోకి వెళ్ళి తీసేసి దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా దానికి చేయవలసిన చికిత్స చేసుకుంటే తొందర తగ్గి మళ్ళీ రాదు. బీపీ వస్తే ఏం చేస్తున్నారు? నాకు బీపీ ఉంది ఇంకా పోదు, జీవితాంతం గోళీలు తినాలి అని డాక్టర్ చెప్పిండని మీరు భావించినప్పుడు, మీరు పదే పదే దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు రోజు రోజు ఎవరైనా వచ్చి అడిగితే నాకు బీపీ ఉందని చెప్పడము, అది కంటిన్యూగా నీ జీవితాంతము నీ బుర్రలో ఉంది కాబట్టి ఆ జబ్బు పోదు. ఇంకా షుగర్ వచ్చింది అనుకుందాం. షుగర్ వస్తే ఏం చేస్తాము? నాకు షుగర్ వచ్చింది, టీలో చక్కెర వేసుకోకూడదు, స్వీట్ తినకూడదు అనే ఆ ఫీలింగ్ అంతా మీ బుర్రలో ఉండి మీ జీవితాంతం షుగర్ ఉంటుంది. అర్థమవుతుందా? ఎందుకుంటుంది జబ్బు చెప్పండి? జబ్బు ఎందుకుంటుంది మనకు కంటిన్యూగా? పదే పదే అనడం ద్వారా, పదే పదే ఆలోచించడం ద్వారా అది పూర నాటుకుపోతుంది, అది వృక్షం అయిపోతుంది. ఇంకా జీవితాంతం చచ్చిపోయే పోదు జబ్బు. మన జబ్బు పోవాలంటే ఇక్కడ తీసేయాలి. మీరు తీసేసి ఎవరితోనే చెప్పకూడదు, ఒక డాక్టర్ దగ్గర తప్ప ఇంకా వేరే వాళ్ళతోన చెప్పనేకూడదు. చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు కదా, మనకి ఇంకా లేని లేని ఆలోచనలు చెప్పి, అయ్యో బీపీ వచ్చిందా, షుగర్ వచ్చిందా, క్యాన్సర్ వచ్చిందా, ఇంకా పోవవి ఖచ్చితంగా ఉంటాయి అని మళ్ళీ మంది మీకు చెప్పినప్పుడు మీరు ఇంకా భయపడి అది మీ బుర్రలో బలంగా ఉన్నప్పుడు చనిపోయేటప్పుడు కూడా రోగంతోనే చనిపోతాం. ఎవరో చనిపోయింది, ఏమైనా చచ్చిపోయాడు, షుగర్ వచ్చింది ఇంకా చనిపోయాడు, షుగర్తో చచ్చిపోయాడు, లేదంటే బీపీ వచ్చి గుండె జబ్బు చచ్చిపోయాడు. అంటే ఆయన ముసలిగా చనిపోయే వరకు ఆ జబ్బును కొనసాగుతూనే ఉంది, మోకాళ్ళ నొప్పులు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే ధ్యానం చేస్తే ఏమవుతుందంటే మీ మైండ్ ఫ్రీ అయిపోయి అసలు నాకు జబ్బే లేదు అనే ఫీలింగ్ మీ లోపల బలంగా కలుగుతుంది. నాకు అసలు రోగమే లేదు, నాకు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నా అని మీరు బలంగా ఫీల్ అయినప్పుడు, అట్లాంటి ఆలోచనతో ఉన్నప్పుడు మీ లోపల జబ్బు కొద్ది కొద్ది తగ్గిపోతుంది. అంటే మన మనసు ఎట్లా ఉంటుందో మన శరీరం అట్లా ఉంటుంది అనేది మీరు ఎప్పుడు మర్చిపోరాని విషయం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనసును మీద ఆధారపడి ఉంది మన శరీరం. శరీరము మనసుకు వాహనం. ఇది ఎట్లా చెప్తే వినాలి, కూర్చో అంటే కూర్చునాలి, లేవంటే లేవాలి శరీరం, భోంచేయంటే భోంచేయాలి. మళ్ళీ అంతా మనసు మీద శరీరం ఆధారపడి ఉన్నప్పుడు మనం దేన్ని కంట్రోల్ చేసుకోవాలి? మన మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఇది ఎట్లా వస్తుంది మీకు? ధ్యానం చేస్తే మీ మనసు మీ గుప్పిట్లోకి వస్తుంది. ఇప్పుడు మనందరం దాని గుప్పిట్లో ఉన్నాము, అది ఎట్లా చెప్తే అట్లా వింటున్నాము. మరి అట్లప్పుడు మనం దేన్ని కంట్రోల్ చేసుకోవాలి? మన మనసును కంట్రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఏదో ఒక జబ్బు వచ్చినప్పుడు తగ్గకపోతే మనం ఏం చేస్తాము? హాస్పిటల్ మారుస్తాం కదా, డాక్టర్ని మార్చుకుంటాం, వేరే దవాఖానకు పోతాం. ఎటు తిరిగి డాక్టర్ని మారుస్తాము, హాస్పిటల్ మారుస్తాం, మందులు మారుస్తాం, కానీ నీ ఆలోచన మార్చుకుంటలేవు. నాకు జబ్బే లేదు అనే దృఢ సంకల్పం మన లోపల ఎప్పుడైతే ఏర్పడుతుందో జబ్బు కొద్ది కొద్ది తగ్గిపోయి పూర్తి ఆరోగ్యవంతంగా అవుతాం మనం. అంటే యద్భావం తద్భవతి, నీ మతి నీ గతి, నీ ఆలోచన ఎట్లా ఉంటే నీ జీవితము, నీ శరీరము, నీ లైఫ్ అట్లనే ఉంటుంది. మళ్ళీ దేన్ని మార్చుకోవాలి మనం? మన ఆలోచన మార్చుకోవాలి. ఈ ఆలోచన మార్చుకోవడం అనేది మామూలు విషయం కాదు, అంత ఈజీ కాదు. ఎందుకు? మనం ఎన్ని రోజులు ఎట్లా ఉన్నాము? నా మనసు ఎట్లా చెప్తే నేను అట్లా వింటున్నా కదా, జబ్బు మనసులో ఉంటే శరీరానికి వస్తుంది కదా అనే భావన మనకు తెలియదు. తెలియక ఏమైందంటే ఇప్పుడు మేము మనం చెప్పనీకి పోతే మీ మనసు ఒప్పుకోదు. అట్లెట్లా అవుతుందండి, ఎంతమంది డాక్టర్లు చూస్తే రోగాలు తగ్గుతలేవు, నా మనసులో నేను గట్టిగా అనుకుంటే రోగం పోతుందే అని మీకు అపనమ్మకం అంటాం దాన్ని. అంటే నమ్మకం కలుగుతలేదు, మనసు ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోదు? ఇన్ని రోజులు మన మైండ్లో ఏముంది? ఇవల్ల ఉట్టివే, మందులు తినాల్సిందే తప్పక, డాక్టర్ని కలవాల్సిందే, ఏ జబ్బు వచ్చినా పోదు అని మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అది ఎప్పుడు పోతుంది? మీరు బాగా రోజు గంట 2 గంటలు సాధన చేస్తుంటే మీ మైండ్ అంతా చెత్త అంతా శుభ్రం అయిపోయి లోపల ఎంటీ అయ్యి ఏదైనా బయట నుంచి మేము చెప్పే మాటలు మీ బుర్రలకు పోయి అవి రోజు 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 మొలకెత్తి మీ లోపల ఏదైతే అనుకున్నారో అదే జరుగుతుంది. ఒకటి, ఉదయం లేచి ధ్యానం చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏం చేయాలి? కాలు ముఖం కడుక్కోవాలి, లేదా స్నానం చేయొచ్చు. ఒకవేళ ఓపిక లేకపోయినా కాలు ముఖం శుభ్రం చేసుకొని చక్కగా ఒక గంట సేపు ధ్యానం చేసుకోవాలి. లేచిన వెంటనే ఎన్ని పనులైనా ఉన్నాయి పక్క పెట్టాలి మనం. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం, ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చి చేశారు, రేపటి నుంచి మీ ఇంటి దగ్గర చేసుకోవాలి ధ్యానం గంట సేపు, సాయంత్రం పొద్దున 2 టైమ్స్ చేయాలి. చేస్తే మీ లోపల మంచి మార్పు వస్తుంది. అదొకటి. మీరు ఉదయము ధ్యానం చేస్తాం కదా, చేసినప్పుడు ఇంకా కొద్దిసేపు అయినాక కళ్ళు తెరుస్తానంగా ఒక 4 అంశాలు అనుకోండి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, ఆధ్యాత్మికంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆర్థికంగా ఉన్నా. ఈ 4 అంశాలు మీరు పదే పదే మీ మైండ్లో స్మరిస్తే, ఈ మైండ్లో మీరు గన ఆ భావాలు పెట్టుకుంటే అవే మన లైఫ్ను ముందర తీసుకెళ్తాయి. సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అని మీరు పదే పదే అన్నప్పుడు మీకు కొద్ది కొద్ది కొద్దిగా మీ లోపల ఆరోగ్యం వచ్చేస్తుంది. ఆనందంగా ఉన్నాను నేను అని మీరు పొద్దున అనుకుంటే సాయంత్రం వరకు మనం హ్యాపీగా ఉంటాం.
నేను ఆర్థికంగా ఉన్నాను అని మీరు పదే పదే అనుకున్నప్పుడు మీకు ఆర్థిక సమస్యలు ఉండవు. నేను ఆధ్యాత్మికంగా ఉన్నానని మీరు పదే పదే అనుకున్నప్పుడు మీకు జ్ఞానం వస్తుంది. అంటే నేను చెప్పేది ఏంది, మన లైఫ్ మారాలంటే ఇక్కడ మార్చుకోవాలి. మనం డైరెక్షన్ ఇక్కడ ఉంది. మన జీవితానికి డైరెక్షన్ ఎక్కడ ఉంది? మన మైండ్లో ఉంది. మీ మైండ్ మార్చుకోకుండానే ఉంటే మన లైఫ్ మారదు, మన లైఫ్ మారదు. అయితే మన ఆలోచన బలంగా సంకల్పంగా మంచి వైపు పోగలగాలంటే అందులో ఉండే ఆ పాత ఏదైతే ఉందో నెగిటివ్ అంతా అదంతా శుభ్రం అయిపోవాలి. శుభ్రం అయినాక మొత్తం ఎంటీ అయిపోయినాక అందులో మనకిష్టం ఉన్న సంకల్పాలు, నీకు ఏది కావాలనుకున్నావు అది నువ్వు పదే పదే అనుకోవాలి కళ్ళు మూసుకొని. అట్లా ఒక 15 రోజులు నెల రోజులు అనుకుంటూ పోతుంటే మీ లోపల అద్భుతమైన మార్పు వస్తుంది. నేనేం చేస్తాను, పొద్దున్నే ధ్యానం చేసినాక నేను ఈరోజు నాతో నేను ఉంటా, నా మనసును నా దగ్గర పెట్టుకుంటా. నేను గతం గురించి కానీ భవిష్యత్తు గురించి నాకు సంబంధం లేదు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను అద్భుతంగా మాట్లాడగలుగుతా. నన్ను ఎంతోమంది క్లాసులు పెట్టి నన్ను పిలుస్తున్నారు, నాకు ఎప్పుడు బిజీ ఉంటున్నా. అంటే నాకు ఏదైతే ఇష్టం ఉందో దాన్ని నేను స్మరించుకుంటున్నా ప్రతిరోజు. అవి నాకు జరుగుతున్నాయి అన్నమాట. ప్రకృతి ఏం చేస్తుంది, మనం ఏదైతే కోరుకున్నామో అదే తీసుకొచ్చి మనకు ముందర పెడుతుంది. మన మైండ్ చిన్నపిల్లల్లాగా, చంటి పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళకు మంచి చెడు తెలియదు. స్వీట్ ఇస్తే స్వీట్ తింటాడు, ఏది ఇచ్చినా మట్టి ఇచ్చినా మట్టి తింటాడు, విషం ఇచ్చినా తింటాడు, వాడు తెలియదు వానికి. మన మనసు కూడా చిన్నపిల్లలాగానే దానికి ఏం తెలియదు. మీరు చెడు అనుకున్నా తీసుకొచ్చి ముందర పెడుతుంది, మంచిది అనుకున్నా మనకు క్రియేటివ్ చేస్తుంది. ఆ చిన్నపిల్లలకు మంచి చెడు ఎట్లా తెలియదో మన మనసు కూడా మంచి చెడు తెలియదు. మీరు ఒకవేళ నెగిటివ్ ఆలోచించింది అనుకో, నెగిటివ్ కూడా జరిగిపోతుంది. మంచి అనుకుంటే మంచి, చెడు అనుకుంటే చెడు జరుగుతుంది. అయితే ధ్యానం చేస్తే ఏమవుతుందంటే చెడు అనుకోకుండా అవుతాం, చెడు ఆలోచనలు పెద్దగా రాకుండా అవుతాయి ధ్యానం చేస్తే. మంచి ఆలోచనలు రాబడతాయి, ఒక పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. నేను చాలా బాగున్నా, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎప్పుడు కూడా మన నోటితో నెగిటివ్ మాట్లాడకూడదు. బాగలేదు, నా చేత కాదు, అది కష్టమే, నాకు ఈ జబ్బు వచ్చింది ఇంకా తగ్గదు, ఇట్లా మనకు నష్టం కలిగే మాటలు, మనల్ని ఇబ్బంది కలిగించే మాటలు మాట్లాడకూడదు. మరి ఏం మాట్లాడాలి? పాజిటివ్ మాట్లాడండి, మీ మాటలు మార్చుకోండి. నేను అందుకే ఏం చెప్పాను, 4 అంశాలు ఏం చెప్పినా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, ఆనందంగా ఉన్నా, ఆధ్యాత్మికంగా ఉన్నా, ఆర్థికంగా ఉన్నా. ఉన్నాను అనాలి, ఉంటా కాదు, మళ్ళీ అది భవిష్యత్తుకి వెళ్ళిపోతుంది. నేను ఉన్నా ప్రజెంట్ అనాలి. అట్లా ప్రతిరోజు మీరు అలా అంటూ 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 పోతుంటే కొద్ది రోజులు అయినాక చిన్నగా చిన్నగా మీ లోపల ఆరోగ్యం మంచిగా అవుతుంది, హ్యాపీగా ఉంటారు, దుఃఖం పోతుంది, ఆధ్యాత్మికంగా అంటే ధ్యానం మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. ఈ 4 చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. ఎందుకంటే డబ్బులు లేకపోతే మనం ఈ కాలంలో కష్టమే.
నీకు డబ్బులు లేవనుకో, నువ్వు డబ్బులు సంపాదించు సరిపోతుంది నీ జీవితాంతం. దాని మీదనే టైం పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ టైం ఇవ్వలేం మనం. ఆనందంగా ఉండకపోతే నువ్వు జీవించి వేస్ట్. ఉన్నదల్లా ఆనందం కొరకే మనం చేసేదంతా కూడా సంతోషం, ఆనందంగా ఉండాలని. ఆధ్యాత్మికంగా ఉండకుండా ఈ ప్రాపంచికంగానే మనం అంతా సంసారము, భార్య, పిల్లలు, భర్త, ఈ ఫ్యామిలీతో ఉండి అట్లే ముసలి చనిపోయినావు అనుకో, నీవేం పుట్టి చచ్చిపోయినట్లే ఏం సాధించలేవు నీ భూమి మీద. నీ భగవంతుని గురించి ఏనాడు చింతించలే. దైవ చింతన పెరుగుతుంది ధ్యానం చేస్తే. మనసును ఎప్పుడైతే మీరు ఆపుకోగలుగుతారో ధ్యానంలో, మనసును ఆపుకోగలిగితే ఎరుకతో, నేను చెప్పేది నిద్రలో కాదు, నిద్ర పోరాదు, ఎరుకతో ఉండి ఆలోచన లేకుండా అయినప్పుడు శక్తి మీ లోపలికి పోతుంది. మీరు గంట సేపు ధ్యానం చేస్తే ఏ 10 నిమిషాలు మీకు ఆలోచన లేకుండా అయ్యుండొచ్చు. 50 నిమిషాలు ఆలోచనలు వస్తుంటాయి. శ్వాస మీద ధ్యాస పెడుతుంటాం మనం. అయితే ఆలోచన లేకుండా అయినప్పుడు శ్వాసను పట్టించుకోవద్దు. మళ్ళీ శ్వాస మీదకి రావడం మళ్ళీ వెనక్కి వచ్చినట్లు అవుతుంది. ఆలోచనలు వచ్చినప్పుడు మాత్రమే శ్వాసను గమనించాలి. ఆలోచన లేకుండా అయినప్పుడు శ్వాసను గమనించొద్దు, వెనక్కి రాకండి. మనం ఎంతో ప్రయాసపడి శ్వాసను గమనిస్తూ గమనిస్తూ మన లక్ష్యం ఏంది? ఆలోచన లేకుండా కూర్చోవడము, మనసును శూన్యం చేసుకునికనే మనం ధ్యానం చేస్తున్నాము. శూన్యమయ్యే టైంలో మళ్ళీ శ్వాస మీదకి రావద్దు, మనం వెనక్కి వచ్చినట్టయితే కదా. ఆలోచనలు వచ్చినప్పుడు శ్వాస మీద ధ్యాస, ఆలోచన లేకుండా అయినప్పుడు కాముగా కూర్చుందాం, నిశ్శబ్దంగా కూర్చుందాం, మనసును శూన్యం చేసుకుందాం. మనసు శూన్యం చేసుకోవడమే చాలా గొప్పది. ధ్యానం చేయకపోతే మంకీ లాగా ఉంటాడంట మనిషి. మంకీ అంటే కోతి. మొత్తం ఆలోచనలు కోతి ఆలోచనలు ఉంటాయి మనకు. ఒకవేళ ధ్యానం చేసినాం అనుకో మాంక్ అవుతాం. మాంక్ అంటే గొప్ప యోగీశ్వరుడు. ఇంతే తేడా. ధ్యానం చేయకపోతేనేమో మంకీ లాకుంటాం, ధ్యానం చేస్తే మాంక్. మాంక్ అంటే యోగీశ్వరుడు, ఒక సన్యాసి. ఎంతో జ్ఞానం వస్తుంది మనసును ఆపుకోగలిగితే. మన లక్ష్యం అంతా ఏంటంటే ధ్యానంలో కూర్చోవాలి, ఆలోచన లేకుండా చేసుకోవాలి. దాన్ని నిర్విషయ మనహ అంటారు. మనసులో ఏ విషయాలు ఉండకూడదు. ధ్యానంలో కూర్చున్నప్పుడు బయటి ప్రపంచం గురించి ఆలోచించకూడదు, చింతించకూడదు. నీ మనసు నీ దగ్గరకు ఉండాలి, మనసు నీ దగ్గర ఉండాలి. అది గతముల కన్నా భవిష్యత్తుల కన్నా పోతుంది. దాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చి శ్వాస మీద పెట్టంగా పెట్టంగా మనసు ఆగిపోతుంది. ఫస్ట్ నిశ్చలమవుతుంది, ఇంకా టైం ఎక్కువ తీసుకుంటే నిర్మలమైపోయి పూర్తిగా శూన్యమైపోతుంది అన్నమాట. ఆ శూన్యస్థితే దైవస్థితి. ఈ భూమి మీద మీరు ఎన్ని రకాల ధ్యానాలు చేసినా, ఎన్ని రకాల స్తోత్రాలు చేసినా, ఎన్ని రకాల జపం చేసినా ఒకే ఏకైక లక్ష్యం ఏంటంటే, మానవుని లక్ష్యం ఏంటంటే మనసును ఆపుకోగలగడం, మనసును శూన్యం చేసుకోనికనే భూమి మీద ఎన్ని రకాల ధ్యానాలు ఉన్నాయి.
ఒక 108 రకాలు ఉన్నాయి అందాద. అందరి పని ఏంది? మనసును ఆపుకోవడానికి ప్రయత్నం చేయడమే ధ్యానం. ఇది ఒక్కటి మీరు బాగా గుర్తుపెట్టుకొని, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది, మీ మోక్షం మీ అరచేతిలో ఉంది. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలి. మనల్ని ఎవరు సృష్టిలో ఉద్ధరియలేరు, మీ జబ్బును ఎవరు తగ్గియలేరు, మీ సమస్యలు ఎవరు తగ్గించలేరు సృష్టిలో, అది అసాధ్యం. నీ ఆకలిని వేరే వాళ్ళు తగ్గియలేరు, నీ నిద్రను వేరే వాళ్ళు నీకు నిద్ర చేయలేరు వాళ్ళు కదా. మనది మనమే, మన నిద్ర మనం పోవాలి, మన ఆకలి మనమే తీర్చుకోవాలి, మన జీవితాన్ని మనమే ముందుకు తీసుకెళ్తున్నప్పుడు నీ లక్ష్యం ఏంది? మోక్షము, ముక్తి, నిర్వాణము, నిశ్రేయస్సు. దాన్ని ఎన్లైట్మెంట్ అంటాం. దివ్య జ్ఞాన ప్రకాశం వస్తుంది ధ్యానం చేస్తే. ధ్యానము ఏదో జబ్బుల కొరకు, మనసు ప్రశాంతత కొరకు లేదు, అది మహాపరిముక్తి పొందొచ్చు మనం. భగవంతునికి పూర్తి దగ్గర కావచ్చు. ఆ భగవంతునికి ఎంత దూరం ఉంటామో మనకు అంత దుఃఖం కలుగుతుంది. ఒక చిన్న స్టోరీ చెప్పి బంద్ చేస్తాను. అంటే భగవంతు దగ్గర ఉంటే దుఃఖం పోతుందా, ఆనందంగా ఉంటామా అంటే ఒక చిన్న కథ చెప్తాను. ఒక వ్యక్తి ఒక చిన్న బాబుని తీసుకొని జాతరకి వెళ్తాడు. కొడుకుని తీసుకొని పోతాడు, చిన్న పిల్లగాన్ని. లోపలికి పోయినాక అన్నీ తినే ఆహార పదార్థాలు, స్వీట్స్, పిల్లలకు ఆడుకునే బొమ్మలు, కళ్ళద్దాలు, ఫ్లూట్స్ రకరకాలు ఉన్నాయి అక్కడ, బెలూన్స్ ఉన్నాయి. వాడు వాళ్ళ చూసి, నాన్న నాకు అది ఇప్పి ఇది ఇప్పి అంటే వాళ్ళ నాన్న అన్ని ఇప్పించుకుంటూ పోతున్నాడు అనమాట. స్వీట్ ఇప్పించుండు తినడానికి, ఫ్లూట్స్, కళ్ళద్దాలు, ఆ చిన్న పిల్లలకు బొమ్మలు అన్ని ఇప్పిస్తే వాడు అన్ని జేబులో పెట్టుకున్నాడు అన్నమాట. ప్యాకెట్లో పెట్టుకొని కొన్ని చేతిలో పట్టుకొని మంచిగా కళ్ళద్దాలు ఇట్లా పెట్టుకొని వాళ్ళ ఆయన కూడా పోతున్నాడు. కొద్ది దూరం పోయినాక ఆ జాతరలో చాలా మంది ఉన్నారు కదా, అనుకోకుండా వాళ్ళ ఆయన తప్పిపోతాడు, వానికి దూరం అవుతాడు పబ్లిక్లో. వీడు అటు ఇటు చూస్తే వాళ్ళ ఆయన కనపడాడు. వీడు ఏడుసడం స్టార్ట్ చేస్తాడు వాళ్ళ ఆయన కనిపించకుండా అయ్యేటాలకు. మళ్ళీ వీనికి వాళ్ళ ఆయన అన్ని ఇప్పించిండు కదా, ఎందుకు ఏడుస్తున్నాడు? ఆడుకోనికే బొమ్మలు ఉన్నాయి, తినడానికి స్వీట్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. మళ్ళా తండ్రి కనపడకుండా అయ్యేటాలకే వానికి దుఃఖం కలుగుతుంది అన్నీ ఉన్నా కూడా. మనకు కూడా నీవెంత కోటీశ్వరుడైనా, నీవెంత గొప్ప హయ్యర్ ఆఫీసర్ అయినా, నీవు గొప్ప భూస్వామి అయినా భగవంతునికి దూరం ఉంటే దుఃఖం కలుగుతుంది. దైవానికి దూరం అయినప్పుడల్లా మనకు దుఃఖం వస్తుంది. భగవంతునికి దూరం అయ్యే కొద్దల్లా మానవునికి దుఃఖం కలుగుతుంది. నీవెన్ని ఉన్నా దుఃఖం కలుగుతుంది. నీ ఎంతమంది పిల్లలున్నా, నీ ఎంత గొప్ప వ్యక్తి అయినా దేవునికి దూరం అయ్యే కొద్దల్లా దుఃఖం వస్తుంది. దేవుడు ఎక్కడ ఉన్నాడంటే మన లోపల ఉన్న ఆత్మనే భగవంతుడు. అయితే ఆ విషయం తెలియకుండా మనకి ఎవరు అడ్డుపడుతున్నారంటే మన మనసు అడ్డుపడుతుంది.
మన మనసు మన లోపల ఉండే ఆత్మ అనే దైవాన్ని చేరుకోకుండా ఈ సృష్టిలో నీకు ఎవరు అడ్డుపడతలేరు, మీ మనసే మీకు అడ్డుపడుతుంది. అయితే మన పని ఏంది ధ్యానంలో? మనసును పక్కకు తొలగించడం. మనసును పక్కకు తొలగించడము, దాన్ని ఆపడం. ఆపితే నీ లోపల ఉండే దైవం యొక్క శక్తి, ఆ స్వరూపము, ఆ అనుభూతి మీకు కలుగుతుంది. దాన్ని ఏమంటామంటే ఆత్మ సాక్షాత్కారం అంటాం. ఒకసారి అనండి, సాక్షాత్కారం అంటే ఆ లోపల ఉండే ఆ చైతన్య శక్తి, భగవంతుని యొక్క ఆనందము, ఆ అనుభూతులు మనకు కలుగుతాయి. కలిగినప్పుడు ఎంతో ఆనందాన్ని పొందుతాం మనం. ఇంకా దాని ముందర నీకు ఆ ఆనందం కలిగింది అనుకోండి, ఇంకా బయట ఉండే ప్రపంచం అంతా దిగదుడుపు కింద అయిపోతుంది మనం. ఇంకా ఏది లెక్క పెట్టకుండా అయితే మనం, అవి ఉన్నా సరే లేకపోయినా సరే అనే భావనకు వస్తుంది మనం. అంటే ప్రతిరోజు మీరు చక్కగా ధ్యానం చేసుకొని శారీరకంగా, మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా శక్తి తెచ్చుకొని ఒక అద్భుతమైన బ్రహ్మానందంలో మీరు అందరు జీవించాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.